రేవంత్ రెడ్డి గారి కత్తికి పదునెక్కువ. ఏంటి?
కత్తికి పదునెక్కువ.
రేవంత్ రెడ్డి గారి కత్తికి పదునెక్కువ, మాటకి పవర్ ఎక్కువ, ఆయన కత్తికి పదునెక్కువ, ఆయనకి వేగం ఎక్కువ. ఇవన్నీ కలిసి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని రేపు ఉదయం పది గంటలకు కూర్చోబెడుతున్నారు ఆయన. రేపు ఉదయం పది గంటలకి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి, అంటే ఆ విభాగాలకు చెందినటువంటి ప్రముఖులు లేదా ఆ అసోసియేషన్కి చెందినటువంటి పెద్దలు రేపు దిల్ రాజు గారి నేతృత్వంలో, ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నారు కాబట్టి వారి నేతృత్వంలో వెళ్ళి రేపు కలవబోతున్నారు. రేపు ఆ సమావేశంలో పది గంటల సమావేశంలో ముఖ్యమంత్రి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు ఉంటారు. ఎఫ్డిసి తరపు నుంచి దిల్ రాజు గారు ఇటు ఇండస్ట్రీ నుంచి, అటు ప్రభుత్వం వైపు నుంచి మధ్యలో ఉంటారు. రేపు వెళ్ళేటువంటి వాళ్ళలో నేను అనుకోవటం అల్లు అరవింద్ గారు ముఖ్యంగా ఉంటారు.
యా, అవును.
వారితో పాటు సురేష్ బాబు గారు ఉండేటువంటి అవకాశం ఉంది. మైత్రి నవీన్ గారు వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
నవీన్.
వారితో పాటు ఎవరైతే దామోదర్ ప్రసాద్ గారు వారు వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
యా
అట్లాగే నాగవంశీ, సునీల్ నారంగు, ప్రసన్న గారు, అట్లాగే వీరశంకర్ గారు, అండ్ మా కూడా వెళ్తే విష్ణు, వీళ్ళందరూ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
యా
ఇంకా వీళ్ళతో పాటు మరి కొంతమంది కూడా వెళ్ళవచ్చు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిద్ది, ఇదే ఫస్ట్ పాయింట్. ఏం జరిగిద్ది రేపటితో ఈ జరుగుతున్నటువంటి విభేదానికి, వివాదానికి తెరపడుతుంది.
ఎస్
తెరపడుతుంది అని అంటే శుభం కార్డు పడుతుంది. శుభం కార్డు అని అంటే తర్వాత మరలా ఇంకేదైనా అయితే పార్ట్ టూ రావచ్చేమో. ఇప్పటికైతే పార్ట్ వన్ రేపటితో ఈ క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఎండ్ అయ్యి క్లోజ్ అయ్యే అవకాశం.
ఈ క్లోజ్ అయ్యేటువంటి పరిణామ క్రమంలో సినిమా ఇండస్ట్రీకి శుతిమెత్తగా, సున్నితంగా, ఘాటుగా ఆయన స్వీట్ వార్నింగ్ కూడా ఇస్తాడు.
యా, నో డౌట్.
ఆయనే ఊరుకోడు, ఊరుకునే వ్యవహారం కాదు అది.
ఎస్, అవును.
అందుకని కొంచెం ఘాటుగానే వీళ్ళకి, ఇండస్ట్రీకి, వారిని ఉద్దేశించి అనరు కానీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత బాధ్యతాయుతంగా ఉండాలి అని చెప్పి పరోక్షంగా, ప్రత్యక్షంగా మీరు ప్రభుత్వం పట్ల మీరు చిత్తశుద్ధితో, బాధ్యతతో, ప్రేమతో ఉండాలి అని మాత్రం వారికి సూచిస్తారు.
యా
అంటే పెద్దగా ఈ ప్రభుత్వాన్ని పట్టించుకోవటం లేదు సినిమా ఇండస్ట్రీ అనేటువంటి ఒక భావన నుంచి మీరు బయటికి రాండి. మీరు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో, ఏ ప్రభుత్వం ఉంటే మీరు ఆ ప్రభుత్వంతో ఎలా అయితే అంటగాగారో, ఎలా అయితే అతుక్కున్నారో, ఎలా అయితే మీరు ఎక్కువగా ఉన్నారో, సరే అది భావన. సరే అలా ఉన్నారా ఇలా ఉన్నారో కొంతమంది అటుంటారు, కొంతమంది ఇటుంటారు.
యా
అక్కడ ఎందుకనో కొంత మాత్రం కేటీఆర్ గారితో ఆ సత్సంబంధాలు కొంత కొనసాగినాయి.
అవును.
అవునన్నా కాదన్నా ఆయనతో కొంచెం సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఏజ్ గ్రూప్ ఒకటి అవడంతో కొంచెం ఎప్పుడు కూడా ఇదవ్వచ్చు. మరి రేవంత్ రెడ్డి గారు కొంచెం సీనియర్ అయినా కానీ ఏజ్లో కొంచెం ఆయనతో కనెక్ట్ అవడంలో వీళ్ళు ఎక్కడో కొంత లేదు.
యా యా
సరే, అది కొంత మీరు సరిచేసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి, బాధ్యతగా వ్యవహరించండి. ఏదైనా ప్రభుత్వం విషయంలో మాట్లాడేటప్పుడు, విమర్శలు చేసేటప్పుడు, అధికారుల పట్ల మాట్లాడేటప్పుడు బాధ్యతతో వ్యవహరించండి అని కొంత చెప్పి, సరే మీ సమస్యలు ఏమిటి ఇంక వీళ్ళకి చెప్పేది ఏముండదు, ఇంకేం లేదు.
ఇంకేముండదు సార్, అంతే అంతే, తల ఊపడమే.
అంటే వివాదం అంత దూరం వెళ్ళింది.
యా
పాపం అందరూ మాట్లాడేటువంటి వాళ్ళే, అందరూ చెప్పేటువంటి వాళ్ళే. కాకపోతే ఇక్కడ అనుకోకుండా ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్ళిపోయింది.
యా అవును.
ఇప్పుడు అంత సీరియస్గా ఇండస్ట్రీ వెళ్ళలేదు. సినిమాల్లో అయితే వెళ్ళొచ్చు కానీ, రీల్లో వెళ్ళొచ్చు కానీ రియల్లో వెళ్ళలేరు. రీల్ వేరు, రియల్ వేరు. ఇది మూడు గంటల్లో మొత్తం ముగించేసేయచ్చు, పుట్టించవచ్చు, యుద్ధం చేయొచ్చు, గెలవచ్చు, మళ్ళీ చివరికి బయటికి రావచ్చు. కానీ నిజ జీవితంలో అది కాదు కదా. అందుకని ఆ నిజ జీవితంలో వాస్తవాలు తెలుసు కావున వారు అక్కడ చాలా సూచనప్రాయంగానే వాళ్ళన్నిటికీ అంగీకరించి వస్తారు.
యా
ఇక నెక్స్ట్ జరిగేది ఏంటంటే, వీళ్ళు అడగబోయేది ఏంటంటే, మరి రేపు సంక్రాంతి వస్తుంది కదా, మా కాస్త ఉపశమనాన్ని కలిగించండి, పెద్ద మనసు చేసుకొని, ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాము, ఇవన్నీ ఉన్నాయి అనుకొని భవిష్యత్తులో అంటే రాబోయే రోజుల్లో మేము చిన్నగా ఈ ఖర్చులు తగ్గించుకొని వీటన్నిటిని ఆపుదల చేస్తాము, కావున మీరు కొంత పెద్ద మనసు చేసుకోండి అనేటువంటి అవకాశం ఉంది.
సంక్రాంతి ఉపశమనంలాగా. యా ఉంది.
దీనికి నేను మంత్రిమండలితో మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకుంటాను. మేము సానుకూలంగానే ఉన్నాము మీ విషయంలో, కానీ మీరే కొంత సానుకూలత లేదు, మీరు దాన్ని ముందు గుర్తించండి అని కొంత చెప్పి దీనికి కొంత ఒక కమిటీని ఎగ్జిక్యూట్ చేయటమో లేదా ఇంకోటి ఇంకోటి చేసి జరిగేటువంటి అవకాశం ఉంది.
యా ఎస్
రేవంత్ రేవతి మరణానికి నివాళులర్పించేటువంటి అవకాశం ఉంది.
ఎస్
ఇప్పటి వరకు జరిగినటువంటి అప్డేట్స్ రెండు కోట్ల రూపాయలు మేము ఇట్లా ఇచ్చామని చెప్పేటువంటి అవకాశం ఉంది.
అవును.
అవకాశం ఉంటే అల్లు అరవింద్ గారు కనుక వెళ్తారు కావున, వెళ్తారని నేను అనుకుంటున్నా గట్టిగా వెళ్తారు కావున ఆయన కొంత ఈ విషయం పైన ఆయన కొంత క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
యా ఎస్
క్లారిటీ మీన్స్ అంటే ఇది అనుకోకుండా ఇది జరిగినటువంటి పరిణామ క్రమం, దీంట్లో మా వైపు నుంచి ఎప్పుడూ కూడా మీరంటే మాకు గౌరవం, ప్రభుత్వం అన్నా మీరన్నా మాకు ఆ గౌరవం, ఇది కొంత అనుకోని సందర్భాల్లో అనుకోని విషయాల్లో నేపథ్యంలో ఇది కొంత ఇది జరిగింది తప్ప అని చెప్పని ఆయన ఒక రకంగా వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
యా వివరణ ఇచ్చుకొని. ఎస్
సరే, ఇది ఓవరాల్గా ఇక దీంట్లో ఇచ్చి కొంచెం చిన్న చిన్న అటు ఇటు అటు ఇటు ఉంటాయి తప్ప ఇక మిగిలినవన్నీ కామన్గా జరిగిపోయేటువంటి అంశాలే.
యా
ఇక రేపటి తర్వాత యాజ్ టీజ్గా మామూలుగా ఆ కేసు నడుస్తుంది, వీళ్ళు మళ్ళీ బెయిల్ అప్లై చేసుకున్న బెయిల్ వచ్చింది కాబట్టి తర్వాత మళ్ళీ ఇకన ఇంకొక వాయిదా వేస్తారు, బెయిల్ గ్రాంట్ చేస్తారు, మళ్ళీ వాయిదా వేస్తారు, ఇట్లా జరిగిద్ది.
యా
ఆ సీరియస్నెస్ కనుక ఈ సబ్జెక్ట్లో ఉన్నట్లయితే ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగి ఉండేది నిన్న మొన్నట్లో.
యా
ఆయన బెయిల్ క్యాన్సిల్ చేస్తూ పోలీసులు ఒక పిటిషన్ వేసేవాళ్ళు.
అలా వీళ్ళు వేయచ్చు. యా
అది వెయ్యలేదు అని అంటే కేసుని వాళ్ళు చాలా జాగ్రత్తగా దాన్ని తగ్గించి వేస్తూ తగ్గించి వేస్తూ తీసుకెళ్ళిపోయారు. ఇక రేపటితోటి ఈ అంశానికి తెరపడుతుంది అని అనుకోవచ్చు.
తేడా పడుతుంది.
ఇక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీ కూడా కొంత ప్రభుత్వంతో మరింత దగ్గరగా మరింత ప్రేమతో ఉండే విధంగా వ్యవహరిస్తుంది. అది భయంతో కావచ్చు, భక్తితో కావచ్చు, ప్రేమతో కావచ్చు, అవసరాల రీత్యా ఏదైనా కానీ అవసరాల రీత్యా ఏదైనా కానీ కాస్త కలిసిమెలిసి ఉండటానికి కొంత జాగ్రత్తగా అడుగులు వేస్తుంది.
యా మసులుకోవాల్సిన అవసరం. ఎస్
ఎందుకనంటే ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది, తర్వాత మళ్ళీ ఎన్నికల్లో గెలవచ్చేమో.
అవునండి.
కానీ ఇప్పుడైతే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాలు ఇండస్ట్రీ ఒక ముఖ్యమంత్రితో పోరాడో లేకపోతే ముఖ్యమంత్రితో వైరుధ్యంతోటనో విభేదంతోటో నడిచేటువంటి పరిస్థితి సాధ్యం కాదు.
ఇలా అవసరం.
కావున వాళ్ళు కొంత సర్దుకొని వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను నేను.
యా
ఇది ఒకసారి ఓం గారు ఉన్నారా? బైట్స్ ఉన్నాయి, ఆ బైట్స్ ఉంటే play చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. Yes, bites please.
అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత అటు గవర్నమెంట్తో కలిపిన బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేశాం.
ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు ఆయనే వచ్చి రా వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు. నేనే ప్రత్యేకంగా అందజేయొచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్ గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు.
Yeah
అంటే యాక్చువల్గా అప్పుడు సంఘటన జరిగినప్పుడు పాతిక లక్షల రూపాయలను ప్రకటించారు.
అవునండి.
ఈ వివాదం తర్వాత రేవతి కుటుంబం వైపు రేవంత్ రెడ్డి గారు నిలబడి పోరాటం చేసిన తరువాత ఈ అమౌంటు ఇరవై ఐదు లక్షల నుంచి రెండు కోట్ల రూపాయలు ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు ఇవ్వటానికి ముందుకు వచ్చారు.
తీవ్రత పెరగడం వల్ల పెరిగింది. ఎస్ అవును
గమనిస్తే ముందు పాతిక లక్షలని అన్నారు అప్పుడు, అంటే సరే తర్వాత మళ్ళీ పెంచేవాళ్ళేమో, కానీ అప్పుడు జరిగిన వెంటనే పాతిక లక్షలు అన్నారు.
అవునండి అవునండి స్టార్టింగ్
తర్వాత ఇప్పుడు అది రెండు కోట్ల వరకు వెళ్ళింది.